నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల గ్రామంలోని రైతు భరోసా కేంద్రంలో మన ఇల్లు మన గౌరవం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెప్మా పీడీ రవీంద్ర పాల్గొని లబ్ధిదారులతో మాట్లాడారు. ఇళ్ల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఇళ్ల నిర్మాణాలు చేపట్టేందుకు పొదుపు సంఘాలలో ఉన్న లబ్ధిదారులకు మెప్మా తరపున రుణాలు అందజేస్తామని చెప్పారు. ఏ సమస్య ఉన్నా వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఓకే, ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం మండలానికి సంబంధించి మన ఇల్లు మన గౌరవం కార్యక్రమాన్ని లో భాగంగా ఈరోజు మన రేబాల ఇక్కడ గ్రామ సభలో ఏర్పాటు చేసినందుకు ఇచ్చేసినటువంటి మన గౌరవ ఎంపీపీ గారికి, ఎండిఓ గారికి, సర్పంచ్ గారికి, అదేవిధంగా హౌసింగ్ ఏఈ గారు మరియు లబ్ధిదారులందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. వీళ్ళకి త్వరితగతిన ఇంతవరకు ఉన్నటువంటి చాలా ఇళ్ళు మధ్యలో ఆగిపోయాయి. వాటన్నిటిని కూడా మనం ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈరోజు వీళ్ళందరికీ కూడా ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి లబ్ధిదారుని కూడా మనం పేరు పేరున వారి యొక్క సమస్యలు తెలుసుకొని వారికి ఏ రకంగా మనం అధికార యంత్రాంగం నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ మనం ఏ రకమైనటువంటి వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇచ్చి వాళ్ళ ఇల్లు త్వరగా కట్టుకునేలాగా చేయడానికి ఈ కార్యక్రమం ఈరోజు మండలం మొత్తం గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో వీళ్ళకి 3 రకాల ఫైనాన్స్ అసిస్టెన్స్ కూడా ఇవ్వడం కోసం వాళ్ళ ఓన్గా కట్టుకోగలుగుతారా, లేదంటే ఒకవేళ గ్రూపుల్లో ఉండి మెప్మా అండ్ డిఆర్డిఏ తరఫున వాళ్ళకి మనం ఏమైనా డబ్బులు ఇవ్వగలగ అవసరం ఉంటే కనుక వాళ్ళకి ఫైనాన్స్ అసిస్టెన్స్ చేయటము, ఇంకా ఎక్కువ 2 లక్షలు 3 లక్షలు కావాలన్నా కూడా మన యొక్క వాళ్ళ డాక్యుమెంట్లు పెట్టుకొని బ్యాంకుల్లో పెట్టుకోవడం ద్వారా బ్యాంక్ నుంచి కూడా వాళ్ళకి అసిస్టెన్స్ ఇప్పించేలా కూడా మోటివేట్ చేయడం జరుగుతుంది. సో అది రేపు ఎల్లుండిలో ఈరోజు వీళ్ళ యొక్క వివరాలన్నీ తీసుకొని ఫైనాన్స్ అసిస్టెన్స్ ఎవరికి కావాలో వాళ్ళందరి డాక్యుమెంట్లు కూడా తయారు చేసుకొని ఆ బ్యాంకర్స్తో మీటింగ్ పెట్టి వీళ్ళందరికీ కూడా లోన్ సదుపాయం కల్పించడం జరుగుతుంది. ఇంకా లేఅవుట్లో కానీ పర్సనల్ కాంట్రాక్టర్ ప్రాబ్లం ఉన్నా వీటన్నిటిని కూడా షార్ట్అవుట్ చేసి వారి యొక్క వ్యక్తిగత వివరాలన్నీ తీసుకొని సమస్యలు ఎక్కడున్నా కూడా వాటిని పరిష్కారం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందు త్వరితగతిన వారందరికీ కూడా హౌసింగ్ కన్స్ట్రక్షన్ చేసేలాగా చర్యలు తీసుకోవడానికి అధికార యంత్రం కూడా ముందుకు వస్తుంది. కాబట్టి మండలంలో ఉన్నటువంటి ఈ హౌసింగ్ లబ్ధిదారులందరూ కూడా మీ యొక్క వివరాలన్నీ కూడా ఈరోజే పొందుపరిచి మీ సమస్యలు చెప్పుకుంటూ, సో మీకు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాలి అధికార యంత్రాంగం నుంచి కావచ్చు, ప్రభుత్వం నుంచి కావచ్చు, అందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీ యొక్క వివరాలు తెలియజేసి మీరందరూ కూడా త్వరితగతిన హౌసులు కంప్లీట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఇంత సహకారం అందించి కూడా ఇల్లు కట్టుకోకపోతే కనుక ఆఫ్టర్ 3 మంత్స్ మీ ఇల్లు కూడా క్యాన్సిల్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఆ మండల ప్రజలందరూ కూడా దీన్ని గమనించి లబ్ధిదారులందరూ కూడా త్వరితగతిన హౌసింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.